తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దాదాపు ఒక 100కు పైగా సుమారు 105, 106 పుస్తకాలు రాయటం జరిగింది. అసలు దేనికి సంబంధించిన పుస్తకాలు రాశారు అంటే ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా అమ్మవారి ఆరాధన అంటే శ్రీ విద్యా ఉపాసనకు సంబంధించి మనం ఎక్కువగా వింటూ ఉన్నాం, మాట్లాడుకుంటూ ఉన్నాం. శ్రీ విద్యకు సంబంధించి కానివ్వండి, యంత్ర మంత్ర తంత్ర ఈ విషయాలపై వాటి గురించి కానివ్వండి, దాదాపు 100కు పైగా పుస్తకాలు రాశారు. దాంతోపాటు మైసూర్ అవధూత దత్తపీఠానికి ఆస్థాన పండితులుగా ఉన్నారు. వారెవరో కాదండి, డాక్టర్ క్రోవి పార్థసారథి గారు. వారి ఆధ్యాత్మిక నామం స్వామి పరమానంద గారు. ఇప్పుడు వారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, స్త్రీలకు సంబంధించి ఎన్నెన్నో నియమాలు ఉన్నాయేమో అనిపిస్తుంది ప్రతి ఒక్క విషయంలో కూడా. అంటే ఆఖరికి స్త్రీ లేనిదే సృష్టే లేదు అని చెప్పి అంటూ ఉంటారు. కానీ ఆ సృష్టికి మూలమైన స్త్రీకి మరెన్నో కట్టుబాట్లు. ముఖ్యంగా స్త్రీలకు సంబంధించిన ఈ మంత్లీ సైకిల్స్ విషయంలో కూడా ఎన్నెన్నో నియమాలు ఉన్నాయి. అంటే ఒకప్పటి కాలంలో పూర్వపు రోజుల్లో అయితే వాళ్ళ ఆరోగ్య రీత్యా ఆ సమయంలో వాళ్ళు విశ్రాంతి తీసుకుంటేనే మంచిది అన్నట్లుగా వాళ్ళని విడిగా ఉంచి మిగతా వాళ్ళు పనులన్నీ చేసుకునే వాళ్ళు, ఉమ్మడి కుటుంబాలుగా ఉండేవి కాబట్టి అని వినేవాళ్ళం. కానీ ఇప్పుడు అది విశ్రాంతి లాగా కాదు, ఇంకా వీళ్ళు అంటరాని వాళ్ళు, వీళ్ళని పక్కన పెట్టేయాలి అనేటట్టుగా అయితే ఇప్పుడు వెళ్ళిపోయిందని చెప్పొచ్చు. అసలు వాస్తవం ఏంటి? ఎందుకు పీరియడ్ సమయంలో ఆడవారు దూరంగా ఉండాలి?
ఇప్పుడు మనకి వాళ్ళ దూరంగా ఉండి అట్టు పెట్టేసి అంటరాని వాళ్ళు అలా చూస్తున్నారు అనే మాట అబద్ధం. అది ఇప్పుడు జరగటం లేదుగా.
అబద్ధం అంటారా గురుగారు?
అది కొంతకాలం గతంలో జరిగింది, కొంతకాలం క్రితం జరిగింది. ఇవాళ డెవలప్ అయిపోయింది, ఇవాళ జరగట్లా. ఏది మా పిల్లలు పుట్టక ముందు అది ఖచ్చితంగా జరిగేది, వాళ్ళు మీరు కంప్లీట్గా ఉండాలి అని. ఇప్పుడు మీరు మొట్టమొదటిలో చెప్పినటువంటి మాట పచ్చి నిజం అది. ఏది ఆ టైంలో వాళ్ళకి విశ్రాంతి అవసరం, అందుకని వాళ్ళని కీప్ ఏ సైడ్, వాళ్ళని అలా మీరు తీసుకోండరా.
ఎస్.
ప్రతి ఇంట్లోనూ కూడా ఆ రోజుల్లో, అంటే మా చిన్నతనంలో ఉన్నటువంటి రోజుల్లో ఒక సెపరేట్ రూమ్ ఒకటి కట్టేసేవాళ్ళు వీళ్ళ కోసం అని.
ఆహా.
వీళ్ళు అందులోనే ఉండేవాళ్ళు. దాని పేరే అసలు అదే పేరుతో ఆ రూమ్ను కూడా పిలిచేవాళ్ళు.
ఓ.
అంటే ఇంట్లో పిల్లలు కూడా ఎక్కువ మంది ఉండేవాళ్ళు కదా, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, అది ఎప్పుడు ఫుల్లీ ఆక్యుపైడ్ అయ్యేది. ఆ రూమ్లో అలాగే ఉండేవాళ్ళు. నేను ఆ రూమ్ నుంచి వీళ్ళు బయటికి రావక్కర్లేదర్రా అంటే మీరు అక్కడే ఖాళీగా కూర్చోండి, మీరు కబుర్లు చెప్పుకోండి, లేకపోతే అష్టాజమ్మ ఆడుకోండి, మీ ఇష్టం, we spend the time, we take rest, అలా అట్టి పెట్టేశారు. అది అంతవరకు బాగుంది. అయితే ఏమైందంటే మనకి చాదస్తము అనేటటువంటిది ఒకటి ఉంది కదా. చాదస్తము అంటే ఏంటి? ఒకసారి నన్ను ఎవరో అడిగారు, చాదస్తం అంటే ఏంటి సార్, ఆయన తెలిసినటువంటి పండితుడు అని కదా అని. నిజమే, ఛాందసుడు అంటే వేదాలు బాగా చదువుకుని పరిజ్ఞానం ఉన్నటువంటి మూర్ఖుడు అని,
అన్నీ తెలిసి మూర్ఖుడు.
అన్నీ తెలిసినటువంటి మూర్ఖుడు అని. మరి ఇప్పుడు అదే పరిస్థితి, అన్నీ తెలుసు వీళ్ళు, వాళ్ళ మొహం చూస్తే మాకు ఇబ్బంది వచ్చేస్తుంది, మేము మడిగట్టుకున్నాం, వాళ్ళు మాకు కనిపించకూడదు, ఇలాంటివన్నీ కూడా మరి చేదస్తం అయిపోయినాయి కదా.
అవును.
వాళ్ళని మీరు ఇంట్లోకి రానియమన్నారు, ఎందుకు రానియమన్నారు? వాళ్ళకి రెస్ట్ అనే మాట మీరే చెప్తున్నారు. కానీ మీరు ఆ మాట మర్చిపోయి అదేదో మీరు అంటరాని వాళ్ళని ఆ రోజుల్లో చూశారు, వీళ్ళు అంటరాని వాళ్ళు, వీళ్ళని మేము తీసుకోకూడదు, వాళ్ళు అసలు వాళ్ళ మొహం చూడకూడదు, మేము మడి కట్టుకున్నాం, మా మడి కాస్త నాశనం అయిపోతుంది, తగలబడిపోతుంది, ఇలాంటి వేషాలు చాలా వరకు వేస్తారు.
అవును.
అవి పూర్తిగా మన వాళ్ళు వేసినటువంటి వేషాలు, ఏ అనుమానం లేదు దీంట్లో.
ఇప్పుడు నేను అన్నట్లుగా ఇది విశ్రాంతి కోసమేనా, దీని వెనకాల శాస్త్ర ప్రకారంగా ఇంకేదైనా ఆంతర్యం ఉందా అండి?
విశ్రాంతి కోసము ప్లస్ ఏమంటే అక్కడ ఆ టైంలో బ్యాక్టీరియా ఏదో ఒకటి ఫామ్ అవుతుంది అని అంటారు వాళ్ళు. ఆ బ్యాక్టీరియాతో కొంచెం ఈ ఇన్ఫెక్షన్స్ అవి వచ్చే ఉండే అవకాశాలు ఉంటాయండి. అందుకని వాళ్ళని దూరంగా అట్టి పెట్టేయటం అనేది చాలా, వాళ్ళు ముట్టుకున్నటువంటి బట్టలు కూడా మన ఇండ్లలో కలుపుకోవటం అనేది మంచిది కాదు అని అలా వాళ్ళు మెయింటైన్ చేసేవాళ్ళు. కానీ రాను రాను ఏమైందంటే సైన్స్ అడ్వాన్స్ అయిపోయింది, పిల్లలు మేము వాళ్ళు బయటకు వెళ్ళటం మొదలుపెట్టారు. బయటకు వెళ్ళటం మొదలుపెట్టారు. ఇక్కడైతే దూరంగా కూర్చోబెడుతున్నారు, మరి బయటకు వెళ్ళి ఆఫీస్లో ఏం చేస్తారు?
అవును.
మరి పనులు చేయాలి కదా.
అవునండి. తప్పదు.
మరి అలా పనులు చేసేటప్పుడు ఇంకా మీరు సెపరేట్గా కూర్చోటం ఎలా? మీరు ఇంట్లో తిరగచ్చు, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. అయితే ఇక్కడ ఏమైందంటే మరి ఇదంతా కూడా ఇది చాలా అనాచారము, అనాగరికము అని చెప్పేసి ఒకసారి ఒకళ్ళు నాతో మాట్లాడారు. ఏమైందర్రా అన్నాను నేను. ఏమండి నేను డాక్టర్ని, ఓకే, అమ్మాయి డాక్టర్, మన శరీరంలో ఉన్నదే కదా బయటకు వచ్చింది, కొత్తదేం రాలేదు కదా, మరి దానికోసం మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు? మేము ఇంట్లోకి వస్తేనో లేకపోతే ఇంట్లో తిరిగితేనో వచ్చే నష్టం ఏంటి? మేము పూజాధికారుల్లో పాల్గొనకూడదా? కూడదని ఎవరు చెప్పారు? మేము ఇలా తీసుకుంటాం అన్నమాట, ఎందుకంటే మేము సైన్స్ చదువుకున్నాం కదా అని. తెలివితేటలు చాలా పెరిగినాయి. సైన్స్ చదువుకుంటాను అంటే మీరు ప్రాపర్గా అర్థం చేసుకుని మాట్లాడండి, అంతేగాని అతి తెలివితేటలు వద్దు ఇందులో. వాళ్ళు ఏం చెప్పింది మిమ్మల్ని ఏమన్నా ఇప్పుడు ఒకటే క్వశ్చన్ వేశాను, నిజమేనమ్మా చాలా బాగుంది, మనం సత్యనారాయణ స్వామి వ్రతం చేయడానికి కూర్చున్నాం, ఇవాళ 10ంటికి మనం 9ంటికి వ్రతం చేద్దాం అనుకున్నాం, నీకు సడన్గా అంటే అనుకోకుండా ఉన్నట్టుండి మోషన్స్ మొదలైనాయి.
కంటిన్యూగా వెళ్ళిపోతున్నావు, అసలు నొప్పి పెడితే 5 నిమిషాలకు ఒకసారి పరిగెడుతున్నావు నువ్వు. మరి ఇప్పుడు వ్రతం చేస్తావా, ఆపేస్తావా, నువ్వేం చేస్తావు?
ఎన్ని ఇబ్బందులు వచ్చినా వ్రతం పూర్తి చేయాల్సిందే కదా గురువు గారు.
అంటే ఇప్పుడు మరి నువ్వు లెట్రిన్లో వచ్చినటువంటి బట్టలతోనే కూర్చుని దేవుడికి నువ్వు వ్రతం పూర్తి చేస్తావా?
ముందు అంటే అది పరిష్కారం ఏదో రకంగా చేసుకుని మిగతా కార్యక్రమం.
అది పరిష్కారం రాలేదమ్మా, రాలేదు రాలేదు.
మరి ఏం చేయాలంటారు అక్కడ?
అదే నేను అడిగేది ఇప్పుడు. మరి నువ్వు ఇప్పుడు లెట్రిన్కి పోయి ఇచ్చావు, లెట్రిన్ పోయి అలాగే కూర్చోలేవు కదా. మళ్ళీ దేవుడా నీ దగ్గర కూర్చుంటాను, అమ్మమ్మ మళ్ళీ పరిగెత్తేస్తాను, మళ్ళీ వచ్చి ఇక్కడ కూర్చుంటాను, అలా నువ్వు చేయగలవా? చేయమండి. అప్పుడు మరి ఏం చేస్తావు? నేను పోస్ట్ పోన్ చేసుకుంటాను. ఎందుకని? మరి ఇప్పుడు లోపల దగ్గర బయటకు వచ్చింది. నేను అడిగేది అదే, లోపల దగ్గర బయటకు వచ్చింది. మరి ఇక్కడ లోపలిది బయటకు వస్తే నువ్వే భరించలేవా? మరి అక్కడ వస్తే బయట మమ్మల్ని భరించమంటావా? ఎందుకు? అక్కడిది మేము చెప్తున్నది నీకేంటి, నేనేమి అంటరాని వాళ్ళకి మళ్ళీ మనం తోసేయమని కాదు కదా. నీకు రెస్ట్ కావాలి, ఆ 4 రోజులు అయిపోయిన తర్వాత పెట్టుకోమ్మా. పెద్ద కొంప మునిగిపోయింది, ఎవరికైనా సహజమే కదా. కాబట్టి ఇది వాళ్ళకి వాళ్ళు ఏదో మాకేమో చాలా ఎక్కువ తెలుసు అని వాళ్ళకి వాళ్ళు క్రియేట్ చేసుకుంటున్నటువంటి ఇవి తప్పించి అంతకన్నా ఏమి లేదు. ఇది కేవలము సైంటిఫిక్ ఆచారం అనేది పూర్తిగా సైన్సు.
ఒక్క
ఈ విషయాన్ని గుర్తుంచుకుంటే చాలు, ప్రతి విషయం సైన్సే. అయితే ఇది సైన్సా, ఇది ఎలా అవుతుంది మీరు మాకు చెప్పండి అని మీరు అడిగితే కొన్ని విషయాలు మేము చెప్పలేకపోవచ్చు, అంటే మా పరిజ్ఞానం సరిపోకపోవచ్చు. అంత మాత్రం చేత that is not related to science అని మాత్రం కాదు. Everything is related to science. ఎవరు ఏ హేతువాదులు కానీ ఎవరు కానీ వచ్చి ఇదంతా అనాచారం, ఈ సైన్స్ ప్రకారం మేము ఒప్పుకోం, అసలు మీరు ఎవరు నేను ఒప్పుకునేందుకు? సైన్స్ అంటే సైన్స్ ఏమి భగవంతుడు లేడు అని చెప్పట్లేదు కదా.
అవును.
సూపర్ న్యాచురల్ పవర్ అనేది ఒక సెపరేట్గా ఉన్నది అని చెప్తోంది కదా, దాన్నే కదా మనం అంటూ ఉన్నది.
ఉన్నది.
అయితే ఇక్కడ ఈ ఉన్నటువంటి ఈ ఛాందసాన్ని మేము ఖండిస్తాం, మనం అంతా కూడా ఖండిస్తాం. ఈ ఛాందసం అనేది పనికిరాదు అన్నాం అంతే. దాన్ని వదిలిపెట్టేస్తే మిగిలిందంతా సైన్సే. మనం చెప్పినటువంటివి ఇవాళ సైంటిఫిక్ మెథడ్స్ బోల్డ్ అని వచ్చినాయి. అయినప్పటికీ మరి మోషన్స్ చేస్తున్నాం, ట్యాబ్లెట్లు వేసుకున్నాం, వేసుకుంటే వేసుకున్నాం లేరా, 4 రోజులు ఆగి వ్రతం చేసుకుంటే నీకు నష్టం ఏమైంది? అలా మనం సర్దుకుంటున్నాం అంతే.
ఇప్పుడు సరే మీరు అన్నట్లుగా ఇబ్బంది ఉంది అని అంటే ఇబ్బంది పోయిన తర్వాతో ముందరో ప్లాన్ చేసుకోవచ్చు.
అంతే.
మరి కొన్ని సందర్భాల్లో అనుకోకుండా జరిగితే అప్పుడు పరిస్థితి ఏంటి గురుగారు? మరి అది మనం చేతులారా చేసుకున్నదైతే కాదు కదా.
అవి చేతులారా చేసుకున్నవి కాదు. కొన్ని కొన్ని చోట్ల మరి సందర్భానుసారం అక్కడ పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, ఆ పెద్దవాళ్ళని అడిగి వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ మనం అకౌంట్లోకి తీసుకుని, అమ్మ ఇది ఏం చేయాలి ఇప్పుడు అనేటటువంటిది. ఎందుకంటే ఒకసారి ఎప్పుడో ఓ మనవరాలు వచ్చింది, వాళ్ళు ఎవరో దీనికి ఏదో కార్యక్రమం పెట్టుకున్నారు. నిజంగానే ఆ అమ్మాయికి ఇబ్బంది అనేది వచ్చింది, ఇబ్బంది అనేది వచ్చింది, అన్నీ అయిపోయినాయి, 4 days అయిపోయినాయి. కానీ ఇది మాత్రం కంటిన్యూ అవుతుంది, ఈ బ్లీడింగ్ మాత్రం కంటిన్యూ అవుతుంది. అమ్మ ఏం చేయాలి ఇప్పుడు అని అడిగింది. మరి డాక్టర్ దగ్గర ఏం చేయాలి ఇప్పుడు, డాక్టర్ దగ్గరికి వెళ్ళామా లేదా అనేది తర్వాత, మరి కంటిన్యూ అవుతుంది కదా, ఏం చేయాలంటే అప్పుడు ఆ పెద్ద ఆవిడ సలహా చెప్పింది, ఏం లేదమ్మా అది మెడికల్ ప్రాబ్లం ఇప్పుడు నీకు, కాబట్టి దాని గురించి నువ్వు పట్టించుకోకర్లా, you can continue, నీ వ్రతం నువ్వు చేసేసుకోవచ్చు, మెడికల్ ప్రాబ్లం కాబట్టి. ఆ మొట్టమొదటి 4 days అయిపోయినాయి కదమ్మా, నేను ఇంకా ప్రాబ్లం ఏం లేదు, నువ్వు చేసేయచ్చు.
ఓకే.
అటువంటి పెద్దవాళ్ళని అడిగి వాళ్ళు ఏమన్నా చెబితే వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మనం చేయటం అనేది ఉత్తమమైన పని.
అంటే ఇప్పుడు అది మెడికల్ ప్రాబ్లం ఓకే. కొంతమందికి స్వతహాగానే మంత్లీ సైకిల్ ఖచ్చితంగా ఆ 4 days 5 days కాకుండా వారం రోజుల పాటు కంటిన్యూ అవుతూ ఉంటుంది.
అవునమ్మా, అవునమ్మా, అవునమ్మా.
అప్పుడు ఆ 5 రోజులు అయిపోయిన తర్వాత నిజంగా ఇలాంటి శుభకార్యాలు ఇంట్లో పూజలు ఏమన్నా ఉంటే వాళ్ళు పూజల్లో పార్టిసిపేట్ చేయొచ్చు అంటున్నారా?
ఎందుకురా ఇదివరకు దాకా మా ఇంట్లో వంట మనిషి ఉండేది, ఆ అమ్మాయికి వస్తే ఓ 10 వారం రోజులు, 10 రోజులు, 15 రోజులు కూడా కంటిన్యూ అవుతూ ఉండేది. ఇప్పుడు అదే మాట చెప్పింది, అమ్మ మరి ఇట్లా అవుతుంది అని. అమ్మ నీ మొట్టమొదటి ఆ 4 days నీకు ప్రాబ్లం, మిగిలిందంతా మెడికల్ ప్రాబ్లం కాబట్టి నువ్వు ఆ 4 రోజులు నువ్వు మానేయి, నువ్వు రెస్ట్ తీసుకో, మానేసేయి. ఆ తర్వాత 5వ రోజు నుంచి నువ్వు మామూలుగా నువ్వు వచ్చి నీ పని నువ్వు చేసుకో, మా వంట కార్యక్రమాలు మాకు వంట నువ్వు చేసి పెట్టేసి, దేవుడు తింటాడా తినక చస్తాడా ఏంటి, ఏం తిండు, నేను తింటున్నాను కదా, నేను తిన్నప్పుడు దేవుడు ఎందుకు తిండు, కాబట్టి ఆ ఇబ్బంది ఏం లేదు. మెడికల్ ప్రాబ్లంగా ఉన్నప్పుడు మనం ఏం పట్టించుకోక్కర్లేదురా అమ్మ.
అంటే 1-2 సార్లు ఏదో మీరన్న మెడికల్ ప్రాబ్లం ఉంటే ఓకే, అది ప్రతి నెల అదే కంటిన్యూ అవుతుంది అని అంటే అది
వాళ్ళకి అదే ఉంటుందమ్మా మెడికల్ ప్రాబ్లం కదా అది, దాన్ని ఏమంటారు లాంగ్ స్టాండింగ్ డిసీజ్ కదా అది.
ఓకే.
దాన్ని మనం ఏం చేయలేము, దాని మెడిసిన్ కూడా ఏం లేదని డాక్టర్ గారు చేతులు ఎత్తేసాడు కదా, కాబట్టి మనం కంటిన్యూ చేసేసుకోవటమే, మనం అలవాటు పడిపోవటమే, ఏమి లేదు, ఏమి లేదు.
భయపడాల్సిందేం లేదంటారు. కానీ చాలా మందిలో ఒక శంక ఉంటుంది ఎక్కడో ఒక దగ్గర
ఉంటుందమ్మా. కొంత ఛాందసం అనేది ఉంది కదా, అది పట్టి పీడిస్తుంది. మన గతంలో చేస్తున్నటువంటి ఒక ఆచారం అనేది ఉంది, అది పట్టుకుని లాగుతూ ఉంటుంది మనం. అందుకని ఇట్లాంటి అనుమానాలు వస్తాయి మనకి.
ఓకే. ఇప్పుడు ఏదైనా క్షేత్ర దర్శనానికి, స్వామివారి దర్శనానికో అమ్మవారి దర్శనానికో వెళ్ళినప్పుడు అసలు అప్పుడు సందర్భమే కాదు.
అవును.
కొన్నిసార్లు జర్నీల వల్ల, మీరు అన్నట్టు ఈ మెడికల్ ప్రాబ్లమ్స్ ఏదో ఒక సందర్భంలో అనుకోకుండా దర్శనానికి వెళ్ళే క్యూ లైన్లో ఉన్నప్పుడు, ఏదో ఒక సందర్భంలో ఆ క్షేత్రంలో ఉన్నప్పుడు దర్శనానంతరం వచ్చింది అనుకోండి, చాలా భయపడుతూ ఉంటారు.
అవును. వచ్చింది అంటే ఇప్పుడు నేను వచ్చి ఏదో మెడికల్ ప్రాబ్లం రా ఏం పర్లేదు నువ్వు వెళ్ళు అని నేను చెప్పిన సైకలాజికల్ ప్రాబ్లం అది, అస్తే వినరు, ఎవరు వినరు.
మనస్సాక్షి
అలాంటప్పుడు ఏమిటి అంటే మీరు నాలుగో రోజు నక్షత్ర దర్శనం చేసిన తర్వాత మాత్రమే మళ్ళీ నువ్వు భగవంతుడి దర్శనం చేసుకోవాలి, లేకపోతే చేయటానికి వీలు లేదు అనేటువంటిది వాళ్ళ ఒక రూల్ ఉంది.
హ్మ్.
ఆ 3 డేస్ అయిపోయిన తర్వాత చేయటానికి లేదు. ఫోర్త్ డే కూడా ఈవినింగ్ వరకు ఆగి నక్షత్ర దర్శనం చేసుకుని అప్పుడు భగవంతుని దర్శనం చేసుకొని రావాలి.
హుహు. అంటే
అది అక్కడ పెద్దవాళ్ళు చెప్పేవంటే మాట అది.
ఓకే. ఓకే.
కాబట్టి మనకు కొన్ని విషయాల్లో ఈ అనుమానాలు వచ్చినప్పుడు పెద్దవాళ్ళు ఏం చెబితే అది మనం చేయటం అనేది చాలా సుఖమైన పని.
హ్మ్. ఇప్పుడు మీరు చెప్పిన ఈ 4 డేస్ విషయము, 5 డేస్ విషయం కూడా గురువుగారు సామాన్యంగా వింటూ ఉంటాం. పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా ఇళ్లల్లో. పెళ్ళయ్యి పిల్లలున్న వాళ్ళకి ఒక రకంగా ఉంటుంది. అసలు పెళ్లి గాని పిల్లలకు ఒక రకంగా ఉంటుంది ఈ నియమము అని చెప్పి. ఇది నిజమేనా అండి?
అంటే ఇప్పుడు సహజం కదమ్మా, వాళ్ళకి వీళ్ళకి ఆ క్రమంలో తేడా ఉంటుంది.
ఆ!
అందుకే చెప్పింది నమస్కారం పెట్టి పెద్దవాళ్ళు వాళ్ళు ఏం చేయమంటే అది చేయటం అనేది చాలా ఉత్తమం.
హ్మ్.
అమ్మమ్మ నాయనమ్మ ఎవరో ఉంటారు కదా, వాళ్ళు చెప్పింది మనం కళ్ళు మూసుకొని ఫాలో అయిపోవటం అయితే కొన్ని కొన్నిసార్లు వాళ్ళు చెప్పిన మన మిగిలినటువంటి సర్కమ్స్టెన్సెస్ మన పర్మిట్ చేయవు.
అవును. హ్మ్. హ్మ్.
అవి ఎలా పర్మిట్ చేస్తే అలా చేస్తాం.
హ్మ్.
మీకు ఆఫీస్కి వెళ్ళాల్సిందే, ఏం చేస్తా, ఆఫీస్కి వస్తావు కదా.
అవును.
మా మామ చెప్పిందండి రావద్దండి అంటే అది కుదరదు కదా.
హ్మ్.
కాబట్టి అంతే
అంత భగవంతుడి మీద వదిలేసి ఎవరి పనులు వాళ్ళు చేసుకొని పోవడం.
అంతే మరి. కొన్ని కొన్ని చోట్ల అది భగవంతుడి దగ్గర మాత్రమే అక్కడ పాటిస్తాం ఈ రూల్స్.
హ్మ్.
ఇక్కడికి వచ్చేప్పుడు జనరల్ రూల్ మనకు మామూలుగా వచ్చేస్తుంది, తప్పదు.
హ్మ్. ఇప్పుడు సరే అంటే ఇంట్లో ఏదైనా శుభకార్యమో, వ్రతమో, ఏదైనా పూజ ఉంది అనుకోండి. ఆ పూజలో పాల్గొనే వాళ్ళకి నార్మల్‌గానే ఉంది. ఎటువంటి పీరియడ్స్ లేవు. కానీ ఆ ఇంట్లో మిగతా వ్యక్తులకు ఎవరికన్నా పీరియడ్‌లో గనుక ఉంటే అసలు ఆ ఇంట్లోకే రావద్దు. పూజ వరకు రాకుండా ఉంటే సరిపోతుందా?
వాళ్ళని పక్కన కూర్చోబెట్టేస్తాం. అమ్మ మీరు ఆ పక్కన అక్కడ కూర్చొని చూడండి రా, ఆ పక్కన హాల్లో పక్కన గది ఉంది కదా, ఎందుకు చూడకూడదు, మేము చూడొద్దని అనలేదు కదా, అక్కడ కూర్చొని చూడండి.
చూడొచ్చంటారా అలా? హ్మ్. హ్మ్.
అంతేగాని మేము చదువుకున్నాం కదా, మా సైన్స్ తెలుసు కదా అని మీరు ఎగురుకుంటూ వచ్చి మధ్యలో తిరగద్దు. ఎందుకనంటే ఇది దానివల్ల ఏదో మాకు ప్రాబ్లం వస్తుంది అని కాదు, మీకే ప్రాబ్లం.
హ్మ్.
ఎవరినా కనుక ఈ విషయం ఎవరికైనా తెలిస్తే, మిగిలిన లేడీస్కే అక్కడ తెలిస్తే వాళ్ళు మిమ్మల్ని బూతులు తిడతారు.
అవును.
అందుకని మీ స్కిన్ మీ సేవ్ చేసుకోండి. మీరు ఆ గదిలో కూర్చొని చూడండి, అప్పుడు మిమ్మల్ని ఎవరు ఏం మాట్లాడరు.
హ్మ్. హ్మ్.
మీరు వచ్చి అందరితోనూ పాటు కలిసి తిరక్కండి.
హా! మీరిందాక నేను క్వెషన్ అడిగిన వెంటనే మీరన్నది ఒకప్పటి రోజుల్లో అలా, ఇప్పటి రోజుల్లో ఇలా, ఇప్పటి రోజుల్లో ఇక్కడ ఇట్లా ఎలా ఉందమ్మా లేదు అని చెప్పి.
అవును అవును
అయితే కొన్ని కొన్ని నియమాలు అప్పట్లో కరెక్ట్‌గా కొన్ని కొన్ని కాదు మొత్తం నియమాలు అప్పుడు పాటించారు. ఇప్పుడు కొంతమంది పాటించే వాళ్ళున్నారు. కొంతమంది అస్సలు పట్టించుకోని వాళ్ళే ఉన్నారు.
అవును అవును
ఇప్పుడొస్తున్న ఈ ప్రాబ్లమ్స్ లేడీస్‌కి సంబంధించిన ప్రతి ఒక్కటి అప్పుడు అట్లా పాటించారు కాబట్టే వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉన్నారు. సంతానం కూడా చాలా హెల్తీగా ఉంది. ఇప్పుడు ఈ వస్తున్న ఇబ్బందులకి ఇవి పాటించకపోవటమే కారణము అని. ఇది నిజమేనా?
అని అని అనే అనే మనం చెప్పాల్సి వస్తుంది.
ఆ!
మీరు ఏ రకమైనటువంటి సేఫ్టీ మెజర్స్ తీసుకోవటం లేదు.
మరి మీ ప్రాబ్లమ్స్ మీకు వస్తున్నాయి, వస్తున్నాయని మనం చెప్పినా వాళ్ళు వినే ఉంటే కండిషన్లో లేరు వాళ్ళు. మనం ఎవరికి చెప్తాం? వస్తే ఫేస్ చేయటమే అంతే.
ఇప్పుడు మీరేమో అంటే శాస్త్ర ప్రకారంగా కానీ సైన్స్ పరంగా చూసుకున్నా 4 రోజులు దూరంగా ఉండడమే ఉత్తమం అంటున్నారు.
ఉండటం ఉత్తమం అంతే.
కానీ సోషల్ మీడియాలో మనం ఈ వీడియోస్, ఈ 30 సెకండ్స్ 15 సెకండ్స్ వీడియోస్ వచ్చిన తర్వాత చాలా మంది కొన్ని కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు.
అవును. అలా ఎందుకు ఉండాలి మేము? చెప్పు.
ఉండాలి కాదు గురువుగారు, ఏకంగా నేను అమ్మవారికి ఆ పీరియడ్ సమయంలో కూడా సేవ చేసుకున్నాను, స్వతహాగా మాకే ఆలయం ఉంది, ఇలాంటి వార్తలు కూడా మనం విన్నాం.
Very good, very good. తాంత్రికంలో అలా చేసేటువంటి పద్ధతి అనేది ఉంది. పర్టికులర్గా ఆ టైంలోనే అమ్మవారిని మనం ఇచ్చేయటము, అప్పుడు ఆ శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది మనకి. గతంలో మనం ఇక్కడే మనమే చెప్పుకున్నామా, కామాఖ్యలో కూడా
అవునండి, మనం మాట్లాడుకున్నాం.
ఆ జూలై నెలలో ఆ పర్టికులర్గా పెడతారు. అయితే అక్కడ గుర్తించాల్సిన విషయం ఏంటంటే ఆలయం తలుపులు మూసేస్తారు. ఆలయంలోకి అర్చకుడు కూడా లోపలికి వెళ్ళడం, తలుపులు వేసి ఎవరింట్లో వాళ్ళు పడుకుంటారు. ఈ భక్తులు మాత్రం ఆలయం చుట్టూ చేస్తారు. అసలు వాళ్ళు పొద్దు నుంచి సాయంత్రం దాకా వాళ్ళు అక్కడ జపాలు చేస్తూనే ఉంటారు. అంటే ఆ జపం చేస్తే ఆ టైంలో వాళ్ళకి ఆ జపంలో చాలా పట్టు ఉన్నది అనేది ఎంత తాంత్రికమైనటువంటిది.
అంటే తాంత్రిక విషయంలో వచ్చేసరికి తప్పలేదు, ఇది ఓకే.
ఏం లేదు. అంటే ఇప్పుడు వామాచారంలో కూడా ఉన్నదండి అని వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. కామాఖ్య ఆలయం వామాచారంలో ఉంది, మరి వాళ్ళే మూసేస్తున్నారుగా. ఒకసారి మేము వెళ్ళినప్పుడు మాతో వచ్చినటువంటి వాళ్ళకి ఈ ప్రాబ్లం వచ్చింది. ఆ రోజున ఫోర్త్ డే అమ్మాయి అడిగేసింది, మా పూజారి గారిని అడిగేసింది, అయ్యా మరి ఎట్లాగా ఇట్లాగా అంటే, అమ్మ ఇవాళ నువ్వు రావద్దు, రేపురా, నీకే కాదు చెప్పేది, ఈ సాక్షాత్తు మా అమ్మైనా మా చెల్లెళ్ళైనా ఎవరైనా సరే ఇదే పరిస్థితి పద్ధతి మేము పాటిస్తూ ఉంటాం. ఇప్పుడు మేము అమ్మవారి తలుపులు, గుడి తలుపులు కూడా మేము మూసేస్తున్నాం కదా,
అవును.
కాబట్టి నేను ఎలా ఎలవ్ చేస్తాను లోపలికి? కాబట్టి వెళ్ళటం అనేది మంచిది కాదు. వామాచారంలో కూడా ఎలవ్ చేయరు, అది మనం గుర్తించాల్సింది ఇక్కడ.
ఆహా! హ్మ్.
ఓన్లీ అప్పుడు నేను అడిగాను, మరి ఇలా చేస్తున్నారు కదా, ఇది మా వాళ్ళు కాదండి, అవతల పక్కన ఉంటారు వాళ్ళు తాంత్రికులు.
ఆహా!
ఆ బ్రహ్మపుత్ర నది దగ్గర కూర్చుని వాళ్ళంతా ఏదో ఈ తంత్రం చేస్తూ ఉంటారు, వాళ్ళు చేస్తూ ఉంటారు.
హ్మ్.
కాబట్టి తాంత్రికంలో చేసే పద్ధతులు ఇవి చాలా చేస్తూ ఉంటారులే తాంత్రికంలో.
హ్మ్. మాట్లాడుకుందాం గురుగారు మనం వాటి గురించి కూడా మరొక వీడియోలో.
ఇంకో దాంట్లో చెప్పుకుందాం, చాలా అది చాలా డెప్త్ ఉంది అందులో మళ్ళీ.
తప్పకుండా. అవును. అవును. ధన్యవాదాలండి. నిజంగా చాలా మందిలో చాలా సందేహాలున్నాయి ఈ పీరియడ్స్ విషయంలో. నిజంగా దైవారాధన కూడదు అని, చెయ్యొచ్చు అని చెప్పి మీ మాటల ద్వారా చాలా మందికి ఒక మంచి విషయం అయితే ఇన్ఫర్మేషన్ వెళ్ళే ఉంటుంది.
వెరీ గుడ్, పెడుతుంది.
ధన్యవాదాలండి.
నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.